హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? This is Sirisha and welcome back to my channel. Already మీరు thumbnail లో చూసారు కదా, రోజు నా చిన్న కూతురు birthday వీడియో మీతో షేర్ చేసుకుంటున్నా. వీడియో ఎప్పుడో పెట్టాలి కానీ ఇప్పుడు వరకు పెట్టలేదు. అక్టోబర్ 10వ తేదీన నా కూతురు పుట్టినరోజు. అప్పటి నుండి ఇప్పుడు వరకు ఈ వీడియో అప్లోడ్ చేయలేదు. ఎందుకనేది లాస్ట్ వరకు చూడండి, మీకే తెలుస్తుంది. birthday రోజు మార్నింగ్ మాత్రం ఎలాంటి స్పెషల్స్ చేయలేదు. ఓన్లీ పిల్లలిద్దరికి తలస్నానం చేయించి కొత్త బట్టలు వేసి చాక్లెట్స్ బిస్కెట్స్ ఇచ్చి స్కూల్ కి పంపించేసా. birthday party ఈవినింగ్ పెట్టుకున్నాం. మరి మా బుడ్డపిల్ల birthday అంటే వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ రావాలి కదా, అందుకే స్కూల్ నుంచి వచ్చిన తర్వాత cake కటింగ్ కి వాళ్ళ ఫ్రెండ్స్ అందరినీ పిలుచుకుంది. ఇంకా పిల్లలందరూ ఒక చోట ఉంటే చెప్పాల్సిందే ఉంది, మొత్తం అల్లరల్లరి చేస్తారు కదా. నిజంగా ఒక గంట సేపు చెవులు మోత మోగిపోయాయి. ఈ వీడియో యూట్యూబ్ లో పెట్టాలా వద్దా పెట్టాలా వద్దా అని ఆలోచిస్తూ ఇన్ని రోజుల నుంచి వీడియోలన్నీ గ్యాలరీలోనే దాచుకున్నా. ఎందుకో తెలుసా? ఇదిగోండి వీడియోలో చూస్తే మీకు అర్థమైపోతుంది కదా వీడియో క్వాలిటీ ఎలా వస్తుందో. వీడియో ఇప్పుడే ఇలా ఉంది, అప్లోడ్ చేసిన తర్వాత ఇంకెంత దారుణంగా ఉంటుందో అన్న భయం. birthday రోజు అప్పటి వరకు మొబైల్ బాగానే ఉంది, సడన్ గా అప్పటికప్పుడు మొబైల్ రిపేర్ వచ్చింది. అలా రిపేర్ రావడం వల్ల వీడియో క్వాలిటీ అనేది ఇలా వచ్చింది. వీడియోస్ ఎలా వస్తున్నాయి అనేది నేను ముందు చెక్ చేసుకోలేదు. వీడియోస్ అన్ని కూడా చాలా కష్టపడి షూట్ చేశాము. అంత కష్టపడి షూట్ చేసిన వీడియోస్ అన్ని యూట్యూబ్ లో అప్లోడ్ చేయకుండా డిలీట్ చేయాలంటే మనసు ఒప్పుకోవడం లేదు. అందుకే ఇన్ని రోజుల నుంచి వీడియో అప్లోడ్ చేయకుండా గ్యాలరీలోనే ఉంచుకున్నా. కాకపోతే నా కూతుర్లు ప్రతి birthday నాకు మెమొరీగా ఉండాలని వీడియో సరిగ్గా లేకపోయినా సరే ఈ రోజు అప్లోడ్ చేస్తున్నా. ఫ్యూచర్ లో నా కూతుర్లు ఇద్దరు చూసుకోవాలి కదా, మా మమ్మీ మా డాడీ మా బర్త్డేలు ఇలా చేసేవారు అని. లాస్ట్ ఇయర్ మా రేష్మా birthday కి పిల్లలందరికీ భోజనాలు కూడా పెట్టుకున్నాం. ఈ ఇయర్ కుదరలేదు, అందుకోసమే జస్ట్ cake కటింగ్ మాత్రమే చేయించాం. వీడియో చాలా డర్టీగా ఉంది కదా, ఒక్క నిమిషం మేము చెక్ చేసుకోవాల్సింది. గ్యాలరీలో వీడియో పర్ఫార్మెన్స్ ఎలా ఉందో చెక్ చేసుకోకుండా వీడియో మొత్తం షూట్ చేస్తాం. birthday నెక్స్ట్ డే నేను చెక్ చేసుకున్నా, కానీ అంతా అయిపోయిన తర్వాత చేసేదేం లేదు కదా. ఇంకా నా కూతురు కోసం వాళ్ళ డాడీ cake రెడీ చేయించి తీసుకొచ్చారు. నా కూతుర్లు ఇద్దరికి ఫ్రెండ్స్ ఎక్కువగా ఉండడం వల్ల కేజీ cake తెస్తే సరిపోవడం లేదు. అందుకోసమే ప్రతి birthday కి 2 కేజీలు లేదా 3 కేజీలు కంపల్సరీ తేవాల్సి వస్తుంది. ఇది కూడా మేము ముందుగా ఆర్డర్ ఇచ్చి మాకు కావాల్సినట్టుగా చేయించుకుని తీసుకొస్తాం. ఇప్పుడు చూపిస్తున్న cake ఒక అరగంట ముందే రెడీ చేసి తీసుకొచ్చారు. cake మీద పాప పేరు తప్పుగా రాశారు. ఇంకా పేరుదేముందిలే అని పెద్దగా పట్టించుకోలేదు. cake ఇలా పెట్టిలోంచి తీసిన తర్వాత పిల్లల్ని కంట్రోల్ చేయడం చాలా కష్టమైపోయింది. టేబుల్ ని ఏమాత్రం కదిపినా cake మొత్తం స్మాష్ స్మాష్ అయిపోతుంది. మార్నింగ్ మా పాపకి సేమియా కూడా కాయలేదు, సేమియా కూడా ఈవినింగే కాసాను. మా పిల్లలిద్దరిలో ఎవరు birthday అయినా సరే ఇద్దరికి కంపల్సరీ బట్టలు తీస్తాం. birthday పాపతో పాటు ఇంకో పాపను కూడా రెడీ చేస్తా. ఎందుకంటే మా రేష్మాని రెడీ చేస్తే మా అరుణ ఉసూరుమంటూ చూస్తుంది కదా, అందుకోసం. ఇద్దరులో ఏ ఒక్కరు డల్ అవ్వకూడదు, ఇద్దరు యాక్టివ్ గా ఉండాలి. అందుకే ఏం కొన్నా ఏం చేసిన ఇద్దరికి సమానంగా చేస్తాం. cake తో పాటు పిల్లలకి ఏమేమి ఇవ్వాలనుకుంటున్నామో అవన్నీ కూడా ఇలా టేబుల్ మీద సదిరాను. ఇంకా cake కటింగ్ కోసం అందరూ వెయిటింగ్ లో ఉన్నారు.
ఓయ్ ఓయ్ బుడ్డి.
చూసారు కదా అందరూ కలిసి ఎంత అల్లరి చేస్తున్నారు. వాళ్ళందరూ అంత అల్లరి చేస్తుంటే మా బుడ్డదానికి మాత్రం పిచ్చ కోపం వచ్చేస్తుంది, వాళ్ళ మీద అరిచేస్తుంది. పిల్లల ఫేస్ చూసారా, అక్కడక్కడ బ్లూ కలర్ లో కనిపిస్తుంది. ఎందుకంటే చెప్పాను కదా వీడియో క్వాలిటీ సరిగ్గా లేదు, అందుకోసమే అలా కనిపిస్తుంది. అండ్ ఇక్కడ బుడ్డోళ్ళు ఇద్దరు మంచిగా కోన్ పెట్టించుకున్నారంట, నిన్న నైట్ పెట్టించుకున్నారు, అదే చూపిస్తున్నారు ఇక్కడ. ఆ పాప birthday రోజు శుక్రవారం వచ్చింది, అందుకోసం ఆ రోజు బిర్యానీ గానీ చికెన్ గానీ ఇలాంటివి ఏమి చేయలేదు, ఎందుకంటే నాన్ వెజ్ తినం కదా ఆ రోజు, అందుకోసమే. cake లో ఎగ్ వేస్తారు కదా, అందుకే cake లో ఎగ్ కూడా వేయకుండా ఎగ్లెస్ cake చేయించి తీసుకొచ్చాం.
ఏ చేతి చేతి
ఇంట్లో ఉన్నట్టున్నా ఇంకా
కొరకరా.
కొరుక్కో కొద్దిగా.
నువ్వు కొరుక్కో. నన్ను మళ్ళీ కొరుకు. నువ్వు
పెడిదిగే నాగు.
నాకు నీకే పెట్టాలి, మేము పెడుతుంటే.
మావయ్య అక్కడ క్లాత్ ఉంది పట్టుకొచ్చి చేతుడుచుకుంటా.
చచ్చింద్రం.
అక్కడ కిటికీలో పెట్టాను, కిటికీకి ఎలాడదీసాను చూడు.
Cake cutting అయిపోయింది. పాపకి cake తినిపించి బ్లెస్సింగ్స్ ఇచ్చాము. పాపం మార్నింగ్ కూడా పాపకి అక్షంతలు వేయలేదు. స్కూల్ కి టైం అయిపోతుంది అన్న కంగారులో అక్షంతలు కూడా వేయకుండా స్కూల్ కి పంపించేసాం. cake కటింగ్ అయిన తర్వాత వచ్చిన పిల్లలందరికీ cake ఇవ్వాలి కదా. cake పిల్లల చేతికి ఇస్తే వాళ్ళ ఇంటికి వెళ్ళే లోపట్లో పాడేస్తారు కదా, అందుకోసం ఇలా పేపర్ ప్లేట్స్ తీసుకొచ్చాము. cake, బిస్కెట్లు, చాక్లెట్లు ఇలా అన్ని ఐటమ్స్ పేపర్ ప్లేట్ లో పెట్టేసి పిల్లల చేతికి ఇస్తే కింద పడకుండా జాగ్రత్తగా తీసుకువెళ్తారు కదా, అందుకోసమే.
తీయండి.
వాళ్ళకి అవి ఇచ్చిన వాళ్ళకి cake అవి ఇచ్చిన వాళ్ళకి ఒక డ్రింక్ ఇచ్చాను.
ఆగి అన్నీ అవని ప్లేస్ లేదు సరిగ్గా.
cake కటింగ్ అయిన తర్వాత పిల్లలు తాగడం కోసం కూల్ డ్రింక్స్ తెప్పించా. పిల్లలందరూ కూడా ఒక్కొక్క cake ప్లేట్ అలాగే కూల్ డ్రింక్ గ్లాస్ కూడా తీసుకుని ఎవరిళ్ళకైతే వాళ్ళు వెళ్ళిపోయారు. అందరికి ఇచ్చేగా ఇంకా ఇన్ని మిగిలిపోయాయి. మేము సరిపోవమో అనుకున్నాం, కాకపోతే ఇంకా చాలా మిగిలిపోయాయి. నిజంగా ఇంతమంది పిల్లల్ని గంట భరించడం చాలా కష్టమైపోయింది. స్కూల్లో టీచర్స్ పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ఈ పిల్లలందరినీ ఎలా భరిస్తున్నారో ఏంటో. ఇక లాస్ట్ లో అందరూ వెళ్ళిపోయిన తర్వాత మా పిల్లల నలుగురు కూడా cake తింటున్నారు. అందరికి ఇవ్వగా ఈ కొంచెం cake మాత్రమే మిగిలింది. పిల్లలందరూ కలిసి ఇల్లంతా ఎంత దారుణంగా చేశారో వీడియోలో సరిగ్గా తెలియటం లేదు కానీ డైరెక్ట్ గా అయితే ఇల్లంతా చిరాకు చిరాకు చేశారు. ఒక గంటకే బిల్డింగ్ స్లాబ్ పగిలిపోయి అంత అల్లరి చేశారు. ఇక లాస్ట్ లో మిగిలిన cake, డ్రింక్ అవి మేము తాగేసి తినేసి బొబ్బున్నాం. నా కూతురు birthday అయితే ఈ విధంగా జరిగింది. అండ్ వీడియో క్వాలిటీ బాగాలేదని వీడియో లేట్ గా పోస్ట్ చేశానని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. See you all.